Hello friends, welcome back to our channel. America జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్జ్పై వేటు పడింది. ఆ పదవి నుంచి ఆయన్ను అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పక్కన పెట్టారు. వాల్జ్ స్థానంలో తాత్కాలిక భద్రతా సలహాదారుగా విదేశాంగ శాఖ మంత్రి రూబియోను నియమిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఇక వాల్జ్ను ఐక్యరాజ్య సమితి రాయబారిగా నియమించారు. కాగా ఇది డొనాల్డ్ ట్రంప్ సర్కార్లో మొదటి కీలక మార్పుగా నిలిచింది. ఐక్యరాజ్య సమితికి తదుపరి అమెరికా రాయబారిగా మైక్ వాల్జ్ను నామినేట్ చేస్తున్నట్లు ప్రకటించడం సంతోషంగా ఉంది. యుద్ధ భూమిలో యూనిఫామ్లో ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్లో నా హయాంలో జాతీయ భద్రతా సలహాదారుగా మైక్ వాల్జ్ మన దేశ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పుడు విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో విదేశాంగ శాఖలో తన బలమైన నాయకత్వాన్ని కొనసాగిస్తూనే జాతీయ భద్రతా సలహాదారుగా వ్యవహరిస్తారు. అమెరికాతో పాటు ప్రపంచాన్ని మళ్లీ సురక్షితంగా మార్చడానికి మనం కలిసి అవిశ్రాంతంగా పోరాడుతూనే ఉంటామని అన్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ట్రంప్ నామినేషన్పై మైక్ వాల్జ్ స్పందించారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ గొప్ప దేశానికి నా సేవను కొనసాగిస్తున్నందుకు చాలా గౌరవంగా ఉందని చెప్పారు. డొనాల్డ్ ట్రంప్ మార్చి పదిహేనున యెమెన్పై దాడులను ప్రకటించకముందే సిగ్నల్లోని గ్రూప్ చాట్ ద్వారా తనకు తెలిసిందని the Atlantic magazine editor in chief Jeffrey Goldberg తెలిపారు కున్నారని వెల్లడించారు. ఆ సిగ్నల్ గ్రూప్ను తానే క్రియేట్ చేశానని, దీనికి పూర్తి బాధ్యత వహిస్తున్నట్లు మైక్ వాల్జ్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ప్రకటించారు. గ్రూప్ను తానే క్రియేట్ చేసినప్పటికీ ఆ జర్నలిస్ట్ ఫోన్ నెంబర్ తన వద్ద లేదన్నారు. ఈ భద్రతా ఉల్లంఘనను ట్రంప్ అప్పట్లో సాధారణ విషయంగా తీసుకున్నప్పటికీ ప్రతిపక్ష డెమోక్రాట్లు తీవ్రంగా ఖండించారు. ఈ క్రమంలోనే వాల్జ్ పదవిని వీడాల్సి వచ్చింది. ఇదిలా ఉంటే భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్న వేళ యుఎస్ అధ్యక్షుడు యుఎస్ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే భారత్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోనున్నట్లు ప్రకటించారు. పరస్పర సుంకాలను నివారించడానికి వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్న మొదటి దేశాల్లో భారత్ కూడా ఉండొచ్చని, ఆయన చాలా టఫ్ నెగోషియేటర్ అని, ఆయన చాలా బాగా బేరసారాలు చేస్తారని, అందుకే తాము ఆయనను గౌరవిస్తామని జేడీ వాన్స్ అన్నారు. భారత్ వ్యవసాయ ఉత్పత్తులపై అధిక సుంకాలు విధించడం వల్ల అమెరికా రైతులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. అయితే భారత్ మాత్రం తమ దేశం నుంచి ఎన్నో ఏళ్లుగా ప్రయోజనం పొందుతోందని వాన్స్ అన్నారు. ప్రస్తుతం జరుగుతున్న చర్చల్లో అమెరికన్ వస్తువులకు కొత్త మార్కెట్లను తెరవడం, కార్మికులకు హాని కలిగించే అన్యాయమైన పద్ధతులను తొలగించడం మొదలైన విషయాలపై భారత్తో చర్చిస్తున్నామని పేర్కొన్నారు. వాణిజ్య ఒప్పందం విషయంలో భారత్తో పాటు జపాన్, కొరియా తదితర దేశాలతోనూ చర్చలు జరుపుతున్నామని వాన్స్ అన్నారు. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.